నమస్తే ఫ్రెండ్స్, చాలామంది ఉపాధ్యాయులు యుడైస్ ప్లస్లో ఉన్నటువంటి విద్యార్థిని ఏ విధంగా డ్రాప్ బాక్స్లోకి వేయాలి లేదా UDISE plus నుంచి ఎలా డిలీట్ చేయాలని అడుగుతున్నారు. అలాంటి ఉపాధ్యాయుల కోసమైతే ఈ వీడియో యూజ్ఫుల్గా ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మీరు కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికోసం మీరు మీ మొబైల్లో UDISE plus website open చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీకు ఇలాంటి స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ రైట్ సైడ్లో ఉన్నటువంటి త్రీ లైన్స్ ట్యాప్ చేసినట్లయితే మీకు ఇక్కడ లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని కనిపిస్తుంది. ఆ ఆప్షన్ ఒకసారి క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీకు కావాల్సినటువంటి ఆప్షన్స్ ఉన్నటువంటి పేజీ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ అన్ని రకాలైనటువంటి ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి. ఇక్కడ మీరు స్టూడెంట్ మాడ్యూల్లోకి వెళ్ళడం ద్వారా విద్యార్థిని డ్రాప్ బాక్స్లోకి వేయడానికి అవకాశం ఉంటుంది. సో స్టూడెంట్ మాడ్యూల్లో ముందుగా మీరు సెలెక్ట్ స్టేట్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే తెలంగాణను ఇక్కడ సెలెక్ట్ చేయండి. ఏపీ వారు అయినట్లయితే ఏపీ సెలెక్ట్ చేసుకొని గో ట్యాప్ చేయండి. Next two thousand twenty four twenty five academic year select చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీ స్కూల్ డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. లెఫ్ట్ సైడ్లో మళ్ళీ మెయిన్ ఆప్షన్స్ అయితే కనిపించడం జరుగుతుంది. ప్రోగ్రెషన్ యాక్టివిటీ అని కనిపిస్తుంది. అక్కడ మీరు ఒకసారి క్లిక్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ రైట్ సైడ్లో కనిపిస్తాయి. సో ఒకసారి మీరు రైట్ సైడ్ స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ నాలుగు రకాలైనటువంటి ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి. ఇందులో ప్రోగ్రెషన్ సమ్మరీ సెక్షన్ వైజ్ అని మూడో ఆప్షన్ ఉంటుంది. సో మూడో ఆప్షన్ ఒకసారి క్లిక్ చేయండి. అన్ని క్లాసెస్ ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇవి two thousand twenty three twenty ఫోర్కి సంబంధించిన డేటా. ఇక్కడ మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏ విద్యార్థిని అయితే డిలీట్ చేస్తున్నారో ఆ విద్యార్థి ప్రజెంట్గా ఐదవ తరగతిలో ఉన్నట్లయితే మీరు ఇప్పుడు నాలుగో తరగతి ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే ఆ విద్యార్థి యొక్క నేమ్ అనేది మీకు కనిపిస్తుంది. సో ఇక్కడ పైన progression summary section wise for academic year two thousand twenty three twenty four అని క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు మీరు ఏ క్లాస్లో విద్యార్థిని డ్రాప్ బాక్స్లో వేయాలనుకుంటున్నారో ఆ క్లాసు రైట్ సైడ్లో చూసినట్లయితే అక్కడ అప్డేట్ అనే ఒక బటన్ కనిపిస్తుంది. అప్డేట్ ట్యాప్ చేయండి. ఆ క్లాస్లో ఉన్నటువంటి అందరి విద్యార్థుల పేర్లు అయితే మీకు కనిపిస్తాయి. సో మీరు డ్రాప్ బాక్స్లో వేయాలనుకుంటున్నటువంటి విద్యార్థి పేరు దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ స్క్రోల్ చేసినట్లయితే ఆ నేమ్కు చివర్లో అప్డేట్, కరెక్షన్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. కరెక్షన్లోకి వెళ్ళడం ద్వారా మీరు ఆ విద్యార్థిని డ్రాప్ బాక్స్లోకి వేయడానికి అవకాశం ఉంటుంది. కరెక్షన్ ఒకసారి క్లిక్ చేయండి.
విద్యార్థిని డ్రాప్ చేయడానికి ఆప్షన్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మీరు డ్రాప్ చేయాలనుకున్నటువంటి student నేమ్ అయితే అక్కడ రావటం జరుగుతుంది. ఆ student అయినా కాదా అని ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. చేసుకున్న తర్వాతనే మీరు డ్రాప్ బాక్స్లోకి వేయాల్సి ఉంటుంది. ఇక్కడ schooling status two thousand twenty four twenty ఫైవ్లోకి వెళ్ళండి. Left school with T C or without T C అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ అప్డేట్ కనిపిస్తుంది, అప్డేట్ ట్యాప్ చేయండి. అప్డేట్ ట్యాప్ చేసినట్లయితే ఆ విద్యార్థి వెంటనే డ్రాప్ బాక్స్లోకి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగా డ్రాప్ బాక్స్లోకి వెళ్ళినటువంటి విద్యార్థి స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో అలాగే కనిపిస్తూ ఉంటుంది. ఆ విద్యార్థి పేరు డిసప్పియర్ అవ్వాలి అని అంటే రెండు లేదా మూడు రోజులు పట్టేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఒకసారి స్కూల్ ఎడ్యుకేషన్ యాప్ను లాగౌట్ చేసి లాగిన్ చేయండి. యాప్ అనేది రిఫ్రెష్ అవుతుంది. అప్పుడు మీరు డ్రాప్ చేసినటువంటి విద్యార్థుల పేర్లు యాప్ నుండి డిసప్పియర్ అవుతాయి. మీ యుడైస్ ప్లస్లో ఉన్నటువంటి విద్యార్థుల పేర్లు మాత్రమే కనిపిస్తాయి. సో ఈ విధంగానైతే మీరు ఒక విద్యార్థిని డ్రాప్ చేసి అదేవిధంగా స్కూల్ ఎడ్యుకేషన్ యాప్ నుంచి కూడా మీరు ఆ విద్యార్థిని రిమూవ్ చేసేటటువంటి ఆప్షన్ అయితే యుడైస్ ప్లస్లో ఇవ్వడం జరిగింది. Thank you.